ఏయ్, మీకేం పని పాటలేదా? ఎలాండ్రా వెళ్ళండి. మీరు మీ వాళ్ళకు మంచోళ్ళు దొరికారు కదరా నాకు. ఎలాండ్రా. చనిపోయిన మా అన్న వదిన ఆత్మలు ఆ ఎస్టేట్లో తిరుగుతున్నాయని పుకారు లేపారు. కానీ నేను అలాంటివేమీ పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆ హౌస్ను ఒక ఫ్యామిలీకి రెంట్కిచ్చాను. ఆ హౌస్లో ముగ్గురు ఉండేవాళ్ళు, భర్త, భార్య, ఒక పిల్లవాడు. నేను ఒకరోజు రెంట్ కోసమని ఆ ఇంటికి వెళ్ళాను. ఆ అమ్మాయి చెప్పిన విషయాలు నేను నమ్మలేకపోయాను. 4-5 రోజుల నుండి ఎవరు ఇంట్లో నుంచి బయటికి రాలేదు. ఏమైందో అని అనుమానం వచ్చి నేనే ఆ ఇంటికి వెళ్ళా. నేను ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది.
మనం చెప్పలేదంటారా అక్కడ దెయ్యాలున్నాయని? మన మాట విన్నాడా వాడు? ఖచ్చితంగా దెయ్యాలే చంపిస్తుంటాయి.
అవునరా, నువ్వు చెప్పేది కరెక్ట్. ఆ ఇంట్లో దయ్యాలున్నాయిరా. మొన్న నన్ను కూడా చంపాలని చూసినాయి. నేను తిన్నగా తప్పించుకొని వచ్చాను. ఆ ఇంట్లో అడుగు పెట్టడం అంటే బ్రతికి ఉండగానే శ్మశానంలోకి అడుగు పెట్టినట్టరా.
ఆ హౌస్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు ఆ హౌస్లోకి రెంట్కి రాలేదు, ఆ ఇంట్లో దయ్యాలున్నాయని.
ఎవరో వచ్చినట్టున్నారు.
ఒక నిమిషం సార్. ఎవరప్ప నువ్వు?
టూలెట్ పెట్టారు కదా సార్.
ఇప్పుడే వస్తాను బాబు. నేను కొంచెం వర్క్లో ఉన్నాను. హౌస్ తెలుసు కదా నీకు?
తెలుసండి.
ఆ హౌస్ చూసి వచ్చేయి, సరేనా? ఇదిగో కీ.
Okay sir.
ఎవరు వచ్చారు?
ఎవరో టూలెట్ బోర్డు చూసి వచ్చారు సార్.
టూలెట్ అని వచ్చినాడు, ఇంతవరకు రావట్లేదు. ఒకసారి చూసొద్దాం పదా.
ఆ హౌస్ని చూడ్డానికి వెళ్ళిన వ్యక్తే ఇలా చనిపోవడంతో ఆ హౌస్కి రెంట్ కాదు కదా, ఆ హౌస్ని చూడ్డానికి కూడా భయపడేవాళ్ళు చాలామంది. నా ఫ్రెండ్స్, బయటోళ్ళు ఎవరైనా సరే అడుగు పెట్టినోళ్ళు చనిపోతున్నారు. చాలా రోజులు ఆ హౌస్ ఖాళీగానే ఉంది. ఒకరోజు నేను ఒక్కడినే ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను. వద్దు వద్దు, చంపదు చంపదు, వద్దు వద్దు వద్దు, చంపదు, వద్దు వద్దు. ఆ రోజు జరిగిన సంఘటన నుంచి బయటపడడానికి నాకు చాలా రోజులు పట్టింది. ఆ తర్వాత ఈ ఎస్టేట్ని మా ఫ్రెండ్కి అమ్మేసి నేను వేరే ఊరికి వెళ్ళిపోయాను. నేను ఆ హౌస్ను అమ్మేసి వేరే చోటికి వెళ్ళిపోయినా సరే ఆ హౌస్లో జరిగిన సంఘటనలు నేను మర్చిపోలేకపోయాను. ఇదే బాబు జరిగింది.
మరి నా ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు?
నువ్వు కాల్ చేసి హౌస్ గురించి అడిగావు. నేను ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి చాలా రోజులు పట్టింది. ఎక్కడ ఈ ప్రాబ్లంలోకి ఎంటర్ అయితే అప్సెట్ అవుతానేమని భయపడి నీ ఫోన్ని కట్ చేశా. నువ్వు నన్ను కిడ్నాప్ చేశావు. ఇదే బాబు జరిగింది. అంతకు మించి నాకేమీ తెలియదు బాబు.
ఆ హౌస్లో ఇదే జరిగిందని అతను చెప్పాడు. అతను చెప్పిన దాన్నే డాక్యుమెంటరీ తీశాను. చందు వాళ్ళ ఫ్యామిలీ, ఆ ఇంటి ఓనరు ఆ ఇంట్లోనే చనిపోయారని నాకు తర్వాత తెలిసింది. ఆ హౌస్ మరో ఫ్యామిలీని పొట్టన పెట్టుకుందని నేను చాలా బాధపడ్డాను. అంతకుమించి నాకేం తెలియదు sir.
Okay, thank you
It's okay sir.
అని ఆ డాక్యుమెంటరీ అబ్బాయి చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామని నేను వెళ్ళి రెండో ఇంటి ఓనర్ని కలిశా.
కూర్చోండి సార్.
సార్, ఆ హౌస్ గురించి వాళ్ళు వీళ్ళు అది ఇది అని చెప్తుంటే విన్నానే గాని ఆ హౌస్లో ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు సార్. నా ఫ్రెండ్ నన్ను మోసం చేసేసి ఆ దయ్యాల కంపెనీ నాకు అమ్మేసి వెళ్ళిపోయాడు సార్.
ఓ,
కొన్ని రోజుల క్రితం ఆ హౌస్ని వేరే ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చాను సార్.
I see.
ఏమైందో తెలియదు కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చనిపోయారు. ఒకరోజు నేను ఆ హౌస్ని క్లీన్ చేపిస్తుంటే ఒక డైరీ దొరికింది. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి సార్ ఆ డైరీ, మీ కేసుకి ఏమన్నా పనికి రావచ్చు.
అతను నాకొక డైరీ ఇచ్చాడు. నేను ఆ డైరీని చదవడం స్టార్ట్ చేశాను. నా పేరు చందు. మాది అనంతపురం. అమ్మా, నాన్న, అక్క, బావ, నేను. ఇదే మా ఫ్యామిలీ. నాకు లైఫ్లో పెద్దగా ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ లేవు. అప్పటిదాకా అన్నీ హ్యాపీ డేసే.